వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నిర్భయంగా ఓటు వేయాలని కోరుతూ పోలీసుల ఆధ్వర్యంలో శుక్రవారం కొత్తగూడెంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ ఫ్లాగ్ మార్చ్కు లక్ష్మీదేవిపల్లి నుంచి పోస్టాఫీస్ సెంటర్ వరకు జరిగింది. ఈ ర్యాలీలో ట్రైనీ ఐపీఎస్ విక్రాంత్ సింగ్ పాల్గొన్నారు. వచ్చే నెలలో భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయంలో నిర్వహించే సీతారామస్వామి కళ్యాణ మహోత్సవానికి రావాల్సిందిగా భద్రాచలంలోని సీతారామచంద్రస్వామి ఆలయ అర్చకులు శుక్రవారం హైదరాబాద్ వెళ్లి రేవంత్ రెడ్డి CSకు ఆహ్వాన పత్రికను అందజేశారు. ఈ సందర్భంగా వేద మంత్రోచ్చరణ నడుమ CSకు ఆహ్వాన పత్రికను అందజేశారు. ఈ సందర్భంగా శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఈవో రమాదేవితో పాటు పలువురు అర్చకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
సుభగత్వమితి సుభగాత్మం పోషం రయీణాం అరిష్టిం తనూనాం
అస్మే స్వాత్మానం
స్వాత్మానం వాచః సుదినత్వమన్నాం
సుదినత్వం సుదినత్వమితి సుదినాత్వం
అన్నాం చన్నాం
వేదాం త్వమింద్రేణ దేవతాः సస్యంతే
లింగం వై విధునం తస్మాత్ ద్వంద్వాన్ విధునం ప్రజాయతే ప్రజాచై ప్రజాయతే ప్రజయా పశుభిర్యేవం వేద భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం
దీర్ఘాయురారోగ్యమఖండభూమిం సామ్రాజ్యవృద్ధిం సకలేష్టసిద్ధిం కళ్యాణవృద్ధిం శతకోశవృద్ధిం భద్రాద్రిరామో దిశదా సదా వః వనమాలీగధీశారంగీ సింహీ చ ప్రీచముందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
128 గజాల భూమిని రిజిస్ట్రేషన్ చేసేందుకు 19,200 రూపాయలు డిమాండ్ చేసిన మహబూబాబాద్ జిల్లా సబ్ రిజిస్ట్రార్ తస్లీమా ఉదంతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించింది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ అనుబంధ ఎన్ఎస్యుఐకి సంబంధించిన ఆర్థిక లావాదేవీల ఖాతాలను మోదీ ప్రభుత్వం స్తంభింపజేయడాన్ని నిరసిస్తూ పాల్వంచలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన తెలిపారు. స్థానిక అంబేద్కర్ సెంటర్లో ప్లేకార్డులు ప్రదర్శిస్తూ బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సంఘ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎడారి ప్రదీప్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం పద్ధతి మార్చుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ నియోజకవర్గ పట్టణ అధ్యక్షులు గడ్డం రాజశేఖర్, హెచ్చు మధు, ప్రసాద్, భట్టు అరుణ్, సుమిత్, మురళీ నాయక్, రాంబాబు, నసీం, ప్రవీణ్, పవన్, లక్ష్మణ్ పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ
పారిశ్రామికంగా దినదినాభివృద్ధి చెందుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ నడిబొడ్డున ఉన్న రాతి చెరువు పరిస్థితి అత్యంత దయనీయంగా తయారైంది. పట్టణంలో మురికివాడల ప్రాంతాలుగా గుర్తింపు పొందిన వనమా కాలనీ, జయమ్మ కాలనీ, వికలాంగుల కాలనీ, హమాలీ కాలనీ, వెంకటేశ్వర హిల్స్ కాలనీ, బాపూజీ నగర్, నెహ్రూ నగర్ నుంచి పెద్ద ఎత్తున వస్తున్న డ్రైనేజీ నీరు ఈ చెరువులో కలవటం మూలంగా చెరువులో నీరు దుర్గంధభరితంగా మారింది. దీంతో చెరువులో ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పెంచుతున్న చేపలు మృత్యువాత పడుతున్నాయి. చెరువు కట్టపై నుంచి రాకపోకలు సాగించే వారు దుర్గంధాన్ని తట్టుకోలేని పరిస్థితి నెలకొంది. మున్సిపల్ అధికారులు చెరువు నీరు కలుషితం కాకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. చెరువులో చేపల పెంపకాన్ని నిషేధించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కారుణ్య నియామకాలకు ప్రభుత్వం అంగీకరించిన నేపథ్యంలో పాల్వంచలోని కేటీపీఎస్లోని పలు కార్మిక సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు శుక్రవారం కేటీపీఎస్లోని 1535, 327, H148 కార్మిక సంఘ నాయకులు ఎంఏ వజీర్, మజీద్, కేవీ రామారావులు ధన్యవాదాలు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని Kothagudem thermal power station sports council ఆధ్వర్యంలో 3 రోజుల పాటు నిర్వహించిన TS Genco inter project volleyball, lawn tennis పోటీల ఛాంపియన్గా భూపాలపల్లిలోని కేటీపీపీ జట్టు, రన్నర్స్గా కేటీపీఎస్ 5, 6 దశల జట్టు, మూడో స్థానంలో కేటీపీఎస్ ఏడో దశ జట్లు నిలిచాయి. నాలుగో స్థానంలో మనుగూరులోని బీటీపీఎస్ జట్టు నిలిచింది. లాన్ టెన్నిస్ క్రీడలో టీమ్ ఈవెంట్ విభాగంలో ఛాంపియన్గా కేటీపీఎస్ ఏడవ దశ జట్టు నిలిచింది. రెండవ స్థానంలో కేటీపీఎస్ 5, 6 దశల జట్టు, మూడో స్థానంలో కేటీపీపీ జట్టు, నాలుగవ స్థానంలో మణుగూరు బీటీపీఎస్ జట్లు నిలిచాయి. సింగిల్స్ విభాగంలో కేటీపీఎస్ 5, 6 దశలకు చెందిన కె సతీష్ మొదటి స్థానంలో, కేటీపీఎస్ ఏడవ దశకు చెందిన ఎండి ఆరిఫ్ రెండో స్థానంలో, వైటీపీఎస్కు చెందిన ఎస్కే సోందు మూడో స్థానంలో నిలిచారు. డబుల్స్ విభాగంలో కేటీపీఎస్ ఏడవ దశకు చెందిన why Venkateswarlu, MD Arif, ద్వితీయ స్థానంలో కేటీపీఎస్ ఐదో దశలకు చెందిన సతీష్, జి వెంకటేశ్వర్లు, మూడో స్థానంలో వైటీపీఎస్కు చెందిన సొందు, సిహెచ్ అయోధ్య నిలిచారు. ఈ మేరకు క్రీడాకారులకు కేటీపీఎస్ కాంప్లెక్స్ చీఫ్ ఇంజనీర్లు పలుకుర్తి వెంకటేశ్వరరావు, మేకా ప్రభాకర్రావు, శ్రీనివాసబాబులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో sports officer Lohithanand, KTPS, BTPS sports సెక్రటరీలు why Venkateswarlu, T Veeraswamy, కల్తీ నరసింహారావులు పాల్గొన్నారు. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ 7వ దశ స్పోర్ట్స్ సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి why Venkateswarlu April నెలలో పదవీ విరమణ చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఆయన చివరిసారిగా నిర్వహించిన ఈ క్రీడలకు గాను ఆయనను కార్మికులు, క్రీడాకారులు పెద్ద ఎత్తున సన్మానించారు. కేటీపీఎస్ 7వ దశ చీఫ్ ఇంజనీర్ పలుకుర్తి వెంకటేశ్వరరావు, 5వ దశ chief engineer Meka Prabhakar Rao, training centre chief engineer శ్రీనివాసబాబుల ఆధ్వర్యంలో వెంకటేశ్వర్లను శాలువా పూలమాలతో సత్కరించారు. ఆయనతో పాటు పలువురు కార్మికులు కూడా వెంకటేశ్వరరావును సన్మానించారు. తప్పుడు అఫిడవిట్లు సమర్పించారనే ఆరోపణతో పలువురు ఎమ్మెల్యేలకు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని కొత్తగూడెం క్లబ్లో Telangana Union of Working Journalist Association జిల్లా అధ్యక్షులు కల్లోజి శ్రీనివాసరావును పలువురు జర్నలిస్టులు గురువారం ఘనంగా సన్మానించారు. శ్రీనివాసరావు పుట్టినరోజును పురస్కరించుకుని క్లబ్ ఆవరణలో భారీ కేక్ కట్ చేయించి ఆయనను సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ జర్నలిస్టులందరూ ఐక్యతతో ఉండి ముందుకు సాగాలన్నారు. జర్నలిస్టులు అన్ని విషయాల్లోనూ ముందుకొచ్చినప్పుడే సమాజం బాగుపడుతుందన్నారు. సమాజ అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లాకు చెందిన జర్నలిస్టులు, పలు ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియాకు చెందిన విలేకరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావును శాలువా పూలమాలతో సత్కరించారు. ప్రజలు సరైన ఆధారాలు లేకుండా 50,000 రూపాయల నగదు, 10,000 రూపాయలు విలువ చేసే వస్తు సామాగ్రితో ప్రయాణిస్తే పోలీసులు, ఎన్నికల సిబ్బంది వాహన తనిఖీల్లో స్వాధీనం చేసుకునే వీలుంటుందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా అన్నారు. శుక్రవారం భద్రాద్రి కలెక్టరేట్లో జిల్లా గ్రీవెన్స్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2024 లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జిల్లా సహకార అధికారి పర్యవేక్షణలో ప్రాజెక్టు అధికారి, డిఆర్డీఏ ట్రెజరీ అధికారులతో కమిటీ వేసినట్లు తెలిపారు. ఈ విషయమై ప్రజలు ఏవైనా సందేహాలుంటే 9100115679 మొబైల్ నెంబర్లో సంప్రదించాలని కోరారు.